Welcome to D6. This is Professor Vinod Kumar. రాజ్యాంగాన్ని మార్చడమే bjp లక్ష్యము అంటున్న టీపీసీసీ అధ్యక్షుడు మాటల్లో వాస్తవం ఎంత ఉంది? నిజంగా ఆ దిశగా bjp అడుగులేస్తుందా? బహుజనులను శాశ్వత బానిసలుగా చేయడమే bjp లక్ష్యమా? పేద కూలీల కోసం గాంధీ పేరుతో ఉపాధి హామీ పథకం ఉంటే దాన్ని వికసిత్ భారత్ VBG పథకంగా పేరు మార్చడం ఉద్దేశం అందులో భాగమేనా? నిజంగా bjp 400 సీట్లు వస్తే bjp రాజ్యాంగాన్ని మారుస్తుంది అనడంలో వాస్తవమేనా అని చెప్పేసి మనం పరిశీలిస్తే మెల్లమెల్లగా bjp జమిలీ ఎన్నికల వైపు పోతున్నది. జమిలీ ఎన్నికలు బిల్లు కూడా ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తీసుకురాబోతుంది. అంతేకాకుండా డీలిమిటేషన్ చట్టాన్ని కూడా తెచ్చే కార్యాచరణలో భాగంగా ఇవాళ bjp ఉంది. అలాగే కామన్ సివిల్ కోడ్ బిల్ కూడా త్వరలోనే తెచ్చే ఆలోచన చేయదు. సో వీటన్నిటినీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా భారతదేశ సమైక్య భారతదేశం, సర్వసత్తాక సార్వభౌమాధికార సెక్యులర్ భారత రాజ్యాంగం, గణతంత్ర రాజ్యం ఎట్లయితే నిన్ననే మనం అనుకున్నాం, పెద్ద ఎత్తున దేశమంతా జరుపుకున్నాం. గణతంత్ర రాజ్యం కార్యక్రమాన్ని పెద్దగా వీళ్ళు నిర్వహించినట్టుగా మనకు కనపడలేదు. గణతంత్ర రాజ్యం అంటే ఎవరి యొక్క ఆధిపత్యం లేకుండా మన ప్రజల్ని మనమే పరిపాలించడం, మన నిర్ణయాలు మనమే తీసుకోవడం, మన పాలసీలు మనమే తయారు చేయడం, పూర్తిగా ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల కోసం ఏర్పాటు చేయబడ్డ రాజ్యాంగంగా జనవరి 26 నుండి 1950 నుండి అమల్లోకి వచ్చింది. సర్వసత్తాక సార్వభౌమాధికార, ఎవడి ఆధిపత్యం లేకుండా అధికారం అంతా మన చేతుల్లో, ప్రజల చేతుల్లో ఉండే విధంగా, ప్రభుత్వాల చేతుల్లో, మన ప్రభుత్వాల చేతుల్లో ఉండే విధంగా, విదేశీ జోక్యం లేకుండా సర్వసత్తాక సార్వభౌమాధికారాన్ని శాసించే దిశగా సామ్యవాదం అంటే ధనవంతులు పేద అనే భేదం లేకుండా కమ్యూనిస్టు చెప్తున్న సిద్ధాంతం ఏదైతే ఉందో అది క్లాస్లెస్ సొసైటీ, అంటే పేద ధనికుల మధ్యలో అంతరాలను ఇలా బాగా విపరీతంగా భారతదేశంలో పెరిగిపోతున్నాయి. ప్రపంచంలో నంబర్ 1 స్థానంలో ఉంది ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు భారతదేశం. మైనార్టీల హింస విషయంలో భారతదేశము రోజు రోజుకు పెరిగిపోతుంది తప్ప తగ్గడం లేదు. ముఖ్యంగా 2014 తర్వాత ముఖ్యంగా మోడీ ప్రభుత్వము ఆ దిశగా అడుగులు వేస్తుంది అనేది ఇలా ప్రపంచ నివేదికలు తెలియజేస్తున్నాయి. అదే విషయాన్ని మన టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా అదే అన్నారు. సో గతంలో ఇదే bjp ప్రభుత్వము భారత రాజ్యాంగాన్ని సమీక్షించాలని చెప్పేసి వాజ్పేయి నేతృత్వంలో, జస్టిస్ వెంకటాచలయ్య నేతృత్వంలో కమిటీ కూడా వేయడం జరిగింది. పెద్ద ఎత్తున భారతదేశంలో తిరుగుబాటు వచ్చిన కారణంగా దళితులు, బహుజనులు, మహిళలు, పీడిత వర్గాలన్నీ రాజ్యాంగాన్ని మారిస్తే ఊరుకునేది లేదని చెప్పేసి పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చిన కారణంగా ముఖ్యంగా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు దేశవ్యాప్తంగా దానికి వ్యతిరేకమైన ఆందోళన చేసిన కారణంగా ఆ రోజు వాజ్పేయి గారు వెనుకకు తగ్గడం జరిగింది. అంతేకాకుండా తిరిగి మళ్ళీ రాజ్యాంగాన్ని మార్చే కార్యక్రమము అనేక సందర్భాల్లో ఇవాళ bjp చేసినట్టుగా మనకు కనపడుతుంది. సో ఆర్ఎస్ఎస్ కూడా ఆ దిశగానే వందేళ్ల ఉత్సవాలు చేస్తున్న సందర్భంగా రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చే విధంగా ఇవాళ పూర్తిగా సమైక్య భారతదేశాన్ని నియంతృత్వ భారతదేశం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఇండియాను కాస్త యూనియన్ ఆఫ్ ఇండియాగా మార్చినప్పుడే 1947 యాక్ట్ ప్రకారంగా ఒక రకంగా బ్రాహ్మణాధిపత్యాన్ని ఈ దేశంలో, ఉత్తరాది ఆధిపత్యాన్ని, ఉత్తరాది భాష ఆధిపత్యాన్ని, ఆర్య సంస్కృతిని ఈ దేశంలో రుద్దడానికి యూనియన్ అనే పదాన్ని చేర్చారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఇండియా అనే పదాన్ని 1935 యాక్ట్లో ఉండే. 1935 యాక్ట్లో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఇండియా కాస్త 1947 యాక్ట్ వచ్చేసరికి యూనియన్ ఆఫ్ ఇండియాగా మార్చడం ఉద్దేశమే ప్రధానంగా బ్రాహ్మణాధిపత్యం కోసం. సో ఈ బ్రాహ్మణాధిపత్యం కోసం, ఉత్తరాది ఆధిపత్యం కోసం, ఆర్య ఆధిపత్యం కోసం, ఆర్య జాతి ఆధిపత్యం కోసం, ఆర్య సంస్కృతి ఆధిపత్యం కోసం, ఆర్య భాష ఆధిపత్యం కోసం ఇవాళ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్న కుట్ర దాగి ఉంది భారత రాజ్యాంగం. ఏ భారత రాజ్యాంగం సర్వసత్తాక సార్వభౌమాధికార్య సామ్యవాద సెక్యులర్ అనే పదాన్ని, సామ్యవాద పదాన్ని తొలగించడం అనే కుట్ర ఇవాళ bjp చేస్తుంది. ఆ bjp రెండు పదాలను తొలగించే కుట్ర చేస్తున్న కారణం ఏంటంటే, మొదట రాజ్యాంగంలో ఈ పదాలు లేవని చెప్పడం. కానీ రాజ్యాంగంలో ఈ పదాలు ప్రియాంబుల్లో లేకపోయినా, ప్రవేశికలు లేకపోయినా అటు మొత్తం ఈ ప్రజాస్వామిక విలువలు అక్కడ ఉన్నాయి. ఆర్టికల్ 14, 15, 16, 17 ఏవైతే ఉన్నాయో రైట్ టు ఈక్వాలిటీని బోధిస్తే సిద్ధాంతం అంతా కూడా అది ఒక రకంగా సెక్యులర్ సిద్ధాంతమే. అంతేకాకుండా ఈ సెక్యులర్ అనే పదము అనేక సందర్భాలలో సుప్రీంకోర్టు అలాగే రాజ్యాంగ నిపుణులు కూడా వాడిన సందర్భం మన భారత రాజ్యాంగంలో కనబడుతుంది. అనేక తీర్పులలో సెక్యులరిజం అనే పదము ఇంబైబ్గా అంటే నిగూఢంగానే ఈ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నది కాబట్టి సెక్యులర్ అనే పదాన్ని తొలగించడానికి వీల్లేదని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో తీర్పు ఇవ్వడం జరిగింది. సామ్యవాదం అనే పదాన్ని తొలగించడానికి వీల్లేదని చెప్పేసి అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ bjp సామ్యవాదము, సెక్యులర్ అనే పదాలను తొలగించే ప్రయత్నం చేసి మౌలిక స్వరూపాన్ని మార్చే ఈ కార్యక్రమంలో bjp తలమునకలై ఉంది. కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారు ఇప్పటికీ కూడా bjp రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర చేస్తుంది. bjp రాజ్యాంగ మౌలిక సూత్రాలైన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వము, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఇలా తూట్లు పొడిచే విధంగా తమ యొక్క వికసిత భారత్ పేరు పేదలను మరింత పేదలు చేసే కార్యక్రమం, ధనవంతులను మరింత ధనవంతులు చేసే కార్యక్రమం, నిరుద్యోగులను పెంచే కార్యక్రమం, పేదలను వంచే కార్యక్రమము, అలాగే పేదలకు భూములు అందకుండా ధనవంతులను మరింత అదాని అంబానీలకు దోచిపెట్టే విధంగా దేశాన్ని సర్వనాశనం చేస్తుంది bjp అని చెప్పి congress చేస్తున్న ఆరోపణలో వాస్తవాలు ఉన్నాయి. వాస్తవాలు దాగి ఉన్నాయనడానికి ప్రపంచ నివేదికలు, ఆర్థిక నివేదికలు చెప్తున్నాయి. భారతదేశము భూటాన్ కంటే, నేపాల్ కంటే, బంగ్లాదేశ్ కంటే చాలా వెనుకబడి ఉంది. ఈవెన్ ఆహార సూచికలో కూడా 200కు పైగా స్థానంలో భారతదేశం ఉందనేది ఇలా పేదరికం, అంత పేదరికం భారతదేశంలో ఉంది.
పేద దేశం భారతదేశంలో ఆర్థిక రాజకీయ అసమానతలు విపరీతంగా ఉన్నాయి, సామాజిక అసమానతలు విపరీతంగా ఉన్నాయి, మైనార్టీల మీద మత హింస అనేది కొనసాగుతుంది. ఈ అంటరానితనం అనే అవమానాన్ని ఇంకా ఈ దేశంలో కొనసాగిస్తున్నది, దానికి పునాది వేసింది మోడీ ప్రభుత్వం అనేది ఇవాళ ప్రపంచ నివేదికలు మనకు స్పష్టం చేస్తుంది. సో ఈ క్రమంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ దేశంలో ఉన్న బహుజనులని పర్మనెంట్ బానిసలుగా, శాశ్వత బానిసలుగా ఉంచడమే వాళ్ళ లక్ష్యమా? మనువాదం, మన మనుస్మృతి ఆ లక్ష్య సాధనలో భాగంగా ఏర్పడ్డదే కాబట్టి, వర్ణ కుల సిద్ధాంతం కూడా ఆ లక్ష్య సాధనలో భాగంగా ఏర్పడ్డదే కాబట్టి అవి అంతరించాలంటే రాజ్యాంగము, ఇవాళ రాజ్యాంగం ఏదైతే ఉందో అంటరానితనాన్ని నిర్మూలించినట్టుగానే వర్ణ కులని ఈ అంతరాలను కూడా నిర్మూలించే విధంగా ఆర్టికల్ 17ని కూడా అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది భారత రాజ్యాంగానికి. సో రాజ్యాంగంలో కొన్ని మౌలికమైన మార్పులు రాజ్యాంగంలో తేవాల్సిన అవసరం ఉంది. సంపద అందరికీ పంచాల్సింది ప్రాథమిక హక్కుగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల కల్పన ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ సంపద పెంచి కొంతమంది చేతుల్లో ఉంచకుండా సంపదను పంచే విధంగా ఇలా భారత రాజ్యాంగ ప్రాథమిక హక్కులుగా ఇలా అభివృద్ధి అనేది ఒక ప్రాథమిక హక్కుగా కూడా ఇలా మార్పు రాజ్యాంగంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఆత్మగౌరవ అభివృద్ధి, సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది ఇలా ఒక ప్రాథమిక హక్కుగా గుర్తించిస్తుంది మొత్తం ప్రపంచం మానవ కుల సంఘాలు. ఇలా ఐక్యరాజ్య సమితి ఇలా ఆత్మగౌరవంతో కూడిన అభివృద్ధిని ఈ దిశగా ప్రపంచం అడుగులు వేయాలని ఆయన సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కూడా 2030 వరకు సాధించాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి ఏ నిర్ణయాలు అయితే తీసుకుందో దాన్ని తూట్లు పొడిచే విధంగా ఇలా భారతదేశం వికసిత భారత్ పేరు మీద ఈరోజు మొత్తం హైందవ భారతదేశాన్ని, మన ధర్మ భారతదేశాన్ని, ఒక మతం ఆధిపత్య భారతదేశాన్ని, ఒక ప్రాంతం ఆధిపత్య భారతదేశాన్ని, ఒక భాష ఆధిపత్య భారతదేశాన్ని, ఒక జాతి ఆర్య జాతి ఆధిపత్య భారతదేశాన్ని, ఆర్య సంస్కృతి ఆర్య దేవతల ఆధిపత్య భారతదేశాన్ని నిర్మించాలనే కుట్ర ఇవాళ రాజ్యాంగాన్ని ఇవాళ మార్చడం అనే లక్ష్యం వైపు ఉన్నదనేది ఇవాళ congress ఆరోపిస్తుంది. కాంగ్రెసే కాకుండా అంబేద్కరిస్టులు, ఇవాళ సెక్యులరిస్టులు, ఇవాళ ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఇదే అంశాన్ని లేవనెత్తుతున్నారు. కాబట్టి రేపు జమిలీ ఎన్నికల తర్వాత మళ్ళీ తిరిగి మొత్తం దేశమంతా కూడా bjp కనుక వస్తే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మారుస్తుంది అనే విషయం కూడా ఇలా పెద్ద ఎత్తున భారతదేశంలో చర్చ కొనసాగుతుంది. సో నిజంగా ఆ దిశగా అడుగులు వేస్తే దేశంలో అంతర్యుద్ధం వస్తుంది అనే విషయాన్ని bjp గమనించాలి. సివిల్ వార్ వస్తుందనే విషయాన్ని bjp గమనించాలి. ఇప్పటికైనా మొన్న 400 సీట్లు వస్తే అది చేసేదేమో, 400 సీట్లు రాలేదు, రేపు మొత్తం అధికారం రాకుండానే అడ్డుకునే ప్రయత్నం మొత్తం భారతదేశ ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తారు. అవసరమైతే సివిల్ వార్ చేస్తారు. ఎట్లయితే నేపాల్లో, ఎట్లయితే శ్రీలంకలో తిరుగుబాటు జరిగిందో, నేపాల్లో తిరుగుబాటు జరిగిందో, రేపు భారతదేశంలో కూడా తిరుగుబాటు జరుగుతుంది అనే విషయాన్ని పాలకులు ఎంత తొందరగా గమనిస్తే అంత మంచిది. అది రాకుండా ఉండాలంటే ఈ దేశం 77 ఏళ్ళుగా గణతంత్ర రాజ్యాంగం ద్వారా మాత్రమే ఎక్కడ తిరుగుబాటు రాకుండా, ఎక్కడ సైనిక తిరుగుబాటు రాకుండా, ఎక్కడ అంతర్యుద్ధాలు రాకుండా ఈ దేశం ఇవాళ పీస్ఫుల్గా నడుస్తుంది చాలా వరకు అంటే కారణం భారత రాజ్యాంగం. సో ఆ భారత రాజ్యాంగం మౌలిక స్వరూపాన్ని, రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేసి బహుజనులను బానిసలుగా చేసే కుట్ర bjp కనుక చేస్తే bjp ని భూస్థాపితం చేస్తాం అనే విషయాన్ని ఈ సందర్భంగా ఆర్పీఐ పార్టీగా హెచ్చరిక చేస్తున్నాను. ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయం కూడా తెలియజేయాల్సి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. Jai Bhim, జై పూలే, జై పెరియార్, జై భారత రాజ్యాంగం, జై జై భారత రాజ్యాంగం.